Miyapur metro station దగ్గరలో ఒక ఫ్లాట్ సేల్ కి వచ్చింది. తక్కువ బడ్జెట్ లో ఫ్లాట్ కోసం చూస్తున్నట్లయితే చాలా త్వరగా రెస్పాండ్ అవ్వండి.
మెయిన్ రోడ్ నుంచి just five hundred meter distance లో ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తక్కువ బడ్జెట్ లో ప్రమోషన్స్ కావాలనుకునే వాళ్ళు చాలా త్వరగా రెస్పాండ్ అవ్వండి. తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్.
హాయ్ అండి, welcome to my channel.
Friends, ఇప్పుడు మీ ముందుకు రీసేల్ ప్లాట్తో వచ్చామండి.
మీ
ఫ్రెండ్స్, మనకు లొకేషన్ వచ్చేసరికి మియాపూర్ మెట్రో స్టేషన్కి వెరీ నియర్లో ఉంటుంది అపార్ట్మెంట్.
ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ని పూర్తిగా చూద్దాం పదండి. ఫ్లాట్ చాలా బావుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ప్రైమ్ లొకేషన్. ప్లాట్ చాలా స్పేసెస్గా ఉంటుంది. ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. చాలా తక్కువ బడ్జెట్లోనే ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా complete vastu, good location, high rental value అన్నిటినీ బట్టి ఇది ఓ బెస్ట్ చాయిస్ అండి. ఒక ప్రైమ్ పీస్ఫుల్ కాలనీలో ఉంది.
ఫ్రెండ్స్, మనకు లొకేషన్ వచ్చేసరికి మియాపూర్ మెట్రో స్టేషన్కి వెరీ నియర్లో ఉంటుంది apartment. Five floors building. Each ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ వస్తున్నాయి. టోటల్గా ఫిఫ్టీన్ ఫ్లాట్స్ వస్తున్నాయి. మీకు ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. మీకు ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసరికి నైన్ ఇయర్స్ ఓల్డ్ ప్లాట్. మీకు ల్యాండ్ షేరింగ్ వచ్చేసరికి నలభై ఐదు గజాలు వస్తుందండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి జీహెచ్ఎంసీ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేశారు.
మియాపూర్ హైటెక్ సిటీ, కూకట్పల్లికి చాలా దగ్గరగా ఉండటం వల్ల ఇది IT professionals మరియు ఫ్యామిలీస్కి బెస్ట్ లొకేషన్ అండి. ఇక్కడ వెంటిలేషన్ చూడొచ్చండి. ఫుల్ వెంటిలేషన్, అన్ని వైపులా వెంటిలేషన్ ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మన ఛానల్ సంప్రదించండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. లొకేషన్ పరంగా వస్తే హైటెక్ సిటీ, మియాపూర్ ఈజీ యాక్సెస్ ఉంటుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే నియర్ బై చాలా స్కూల్స్ అండ్ హాస్పిటల్స్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ప్రాజెక్ట్ డెవలప్ చేశారు. క్లియర్ టైటిల్, లోన్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ మేజర్ బ్యాంక్స్ కూడా అప్రూవ్ చేస్తారు. వేరే ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. డైరెక్ట్గా ఓనర్ ప్రాపర్టీస్ ప్రొవైడ్ చేస్తున్నాము.
ఇక్కడ క్యాష్ పేమెంటు, లోన్ పేమెంటు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. రెగ్యులర్గా మన ప్రాజెక్ట్ను ప్రమోట్ చేస్తున్నాం. బాత్రూమ్స్లో వాడిన ఫిట్టింగ్స్ బ్రాండెడ్, మోడర్న్ శానిటరీ, ఎప్పటికీ ఉపయోగించగలిగే మటీరియల్తో మెరుగైన ఫినిషింగ్ ఇచ్చారు. ఈ అపార్ట్మెంట్ మీరు ప్రైమ్ లొకేషన్లో ఉండేలా ప్లాన్ చేయబడింది. ఈ సరౌండింగ్లో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎక్కువగా ఉంటాయి. వితిన్ త్రీ ఫోర్ కిలోమీటర్ రేడియస్లో టెన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళు క్యాష్ పేమెంట్ కాకుండా ఆన్లైన్ పేమెంట్ చేయండి. వాకబుల్ డిస్టెన్స్ అన్నిటికి కూడా సూపర్ మార్కెట్, బ్యాంకు, హాస్పిటల్స్ అన్నీ నియర్ బైలో ఉంటాయి.
ఇక్కడ అమ్యూనిటీస్లో సీసీ కెమెరా ఉంటుంది, సెక్యూరిటీ ఉంటారు, పవర్ బ్యాక్ సపోర్ట్ ఉంటుంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది, బోర్వెల్, మంజీరా వాటర్ అవైలబుల్. ఇక్కడ మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. మిమ్మల్ని కలిసేందుకు, ప్లాట్ చూపించేందుకు ఇక్కడ రెడీగా ఉన్నారు. ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం. పూర్తి వివరాల కోసం కాల్ చేయండి.